South India Shopping Mall festival and wedding celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
బోయపాటి గారు ఉంటారు.
బోయపాటి గారు. హ్మ్.
బోయపాటి గారు ఆయనకు నచ్చితే, ఆయనకు నచ్చాలి, ఆయన చెప్పాడంటే ఇస్తాడు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు కాకపోయినా ఇంకో నెక్స్ట్ గానే ఇస్తారు. ఆయన చాలా మంచివాడు బోయపాటి గారు ఉన్నారు.
అంటే ఎలాగో బోయపాటి గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి అడుగుతున్నాను.
యా,
'అఖండ 2లో' మీరు ఓ మంచి క్యారెక్టర్ చేశారని చెప్పి తెలిసింది.
అవును అవును
అండ్ 'Akhanda 2' ఇప్పుడు టీజర్ గాని మొత్తం వైరల్ అవుతుంది.
అవును,
అంటే ఎక్స్‌పెక్టేషన్స్ గాని, ఆ మార్కెట్ గాని చాలా హై రేంజ్‌లో ఉన్నాయి. ఇప్పటిదాకా బాలకృష్ణ గారి కెరియర్‌లో హైయెస్ట్ మార్కెట్ చేయబోయే సినిమా అని చెప్పి అందరూ బలంగా నమ్ముతున్నారు.
ఎగ్జాక్ట్.
ఎలా వచ్చింది 'Akhanda 2'?
Akhanda 2 మొత్తం సీన్స్ మేము లేవు.
ఓకే.
మేము చేసిన సీన్ అయితే ఎక్స్ట్రాడినరీ సీన్. తెలుగు ఈ తీసిన చరిత్రలో అలాంటి సీన్ అయితే మేము చూడలే ఇప్పటిదాకా.
మీరు చేసిన సినిమా. ఆ!
ఆ సెటప్ అదంతా నేను అనుకున్న అసలు ఏంటి మన దాంట్లో ఇంత ఆలోచిస్తుర్రు, హాలీవుడ్ స్టైల్లో సెటప్ ఉంది.
అబ్బో!
మేము వెళ్ళి సెట్ చూస్తే ఊరి అమ్మ, ఏంది ఇట్లుంది సెట్, ఇంత బాగుంది, ఇంత ఎట్లా వచ్చింది ఆలోచన అనేది మేము షాక్ అయిపోయినాం.
హ్మ్.
షాక్ అయిపోయిన తర్వాత చూసి చేసి పాపం బోయపాటి గారు ప్రతి మనిషిని పలకరిస్తాడు. అంటే
హ్మ్.
ఆ మనిషి ఎవరైనా సరే, ఏమండి గుడ్ మార్నింగ్, బాగున్నారా, తిన్నారా, లంచ్ చేశారా, వాటర్ తాగారా, ప్రతి సెకండ్ అందరి బాగోగులు చూస్తాడు. ఏ డైరెక్టర్ చేయని పని ఒకటి ఏంటంటే ప్యాకప్ అయ్యే టైంకి ప్రతి ఒక్కళ్ళు బాగా చేశారు, అందరికీ thanks, రేపు పొద్దున మళ్ళీ కలుద్దాం అని చెప్పి అందరికి బాయ్ చెప్పి చెప్తారు బోయపాటి సార్.
అబ్బా!
చాలా మంచి పని ఆయన.
ఎంత బూస్ట్ వస్తుంది మనకు ఆర్టిస్ట్‌లకి.
మామూలు బూస్ట్ కాదు.
అవును.
ఇప్పుడు మీరు చేయాలంటే నువ్వు చేస్తావు, చెయ్యి, నువ్వు చేయగలవు, ఇలా ఎవరు చెప్తారండి?
<chuckles> హ్మ్.
ఏ డైరెక్టర్ చెప్పరు.
అవును.
చాలా మంచివాడు మా బోయపాటి సార్ అయితే.
అండ్ ఎలాగో అక్కడ పవర్ హౌస్ పక్కనే ఉంటది.
పక్కనే పక్కనే చేయండి అంటాడు ఆయన, బాబు గారు, Balayya Babu గారు.
<laughs> ఆ! హ్మ్. హ్మ్.
చాలా మంచోడు ఆయన కూడా.
అంటే ఆయనతో ట్రావెలింగ్ ఎలా ఉంది సార్? అంటే ఒక చిన్న క్వెషను. బాలకృష్ణ గారంటే ఆయన కొడతారు, అరుస్తారు, తిడతారు. ఇలాంటి ఒక నెగెటివ్ క్యాంపెయిన్ చాలా మంది చేసేసారు.
<laughs> చాలా మంది చేస్తారు.
బట్ ఆయనతో ట్రావెల్ అయ్యే మనుషులు చెప్పేది మాత్రం వేరుగా ఉంటుంది.
అవును
ఆయనంత స్వీట్ పర్సన్ ఇంకెవరు ఉండరు అని చెప్పి చెప్తుంటారు.
అవును,
సో మీకెలా అనిపించింది?
నిజంగా చెప్తున్నా, Balayya Babu అంత మంచోడు ఇండస్ట్రీలో ఎవరు లేరు హీరోలల్లో.
హ్మ్.
ప్రతి మనిషితో ఆయన చాలా బాగా మాట్లాడతారు.
ఓకే.
అది ఎవరైనా సరే. ఇంకొకటి, అందరూ షార్ట్ అయిపోగానే క్యారవెన్లోకి వెళ్ళిపోతారు, లేకపోతే అక్కడికి వెళ్ళిపోతారు, ఇక్కడికి వెళ్ళిపోతారు. బాబు గారు అయితే అక్కడే నార్మల్ కుర్చీ, మనమైనా ఆ బెండింగ్ కుర్చీలు తీసుకొచ్చి ఆడ కూర్చుంటాం కానీ బిల్డప్గా, బిల్డప్ అని కాదు, కంఫర్ట్.
హ్మ్. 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 హ్మ్.
ఆయనకు ఏముండవు Balayya Babu గారికి. నార్మల్ వైట్ కలర్ చైర్ ఉందా, ఆ చైర్ నీల్కమల్ చైర్ ఆడ పెడతారు, అక్కడే కూర్చుంటారు, టేబుల్ పెట్టుకుంటారు, ల్యాప్టాప్ పెట్టుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
ఆయన పాత సీన్లు చూసుకుంటూ నవ్వుకుంటూ తెలిసిన వాళ్ళని పిలిచి దగ్గర కూర్చోబెట్టి ఎలా ఉన్నారు ఏంటి అన్నా అని పిలుస్తాడు.
హ్మ్. హ్మ్.
ఏంటన్నా ఏం సంగతి అని చెప్పేసి ఎంత బాగా మాట్లాడతారంటే, ఆయన అంత స్థాయిలో అంత హోదాలో ఉండి కూడా ఓకే ఇప్పుడు మనకు ఆ స్థాయి కాకపోయినా ప్రతి మనిషి ఆ స్థాయి నేను ఈ స్థాయిలో ఉన్నాను ఆయన ఆలోచించడు.
హ్మ్.
పిలిచి మరీ ఆయన మాట్లాడతాడు. ఆయన చేత్తోటి ఛాయ్ పోస్తాడు, డికాషన్ పోస్తాడు, తాగండి అంటాడు.
హ్మ్.
అంత మంచి మనిషి అసలు. సరే కొడతారు అంటారు కదా, ఎవడైనా వచ్చి ఇప్పుడు మనల్ని వచ్చి గెలికి నువ్వు చేయాల్సిన పని చక్కగా చెబితే కొట్టడా?
కోపమొస్తది కదా!
ఇప్పుడు మేకప్ ఆర్టిస్ట్ని కొడతారని అదని ఇదని చాలా మంది టాక్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు మన సీన్ తీస్తున్నాం, చెమట పడుతుంది, అదంతా ఏసీలు ఉండవు. ఆ ఇదిలో ఉన్నప్పుడు నువ్వు వచ్చి పని చేసుకొని నువ్వు టచ్అప్ చేసుకుంటూ చేస్తావా, లేకపోతే అక్కడ బాతకాన్ని కొట్టుకుంటూ కూర్చుంటావా?
పని చేయాలి.
అలాంటప్పుడు చేయరా పని అని చెప్పి సరిగ్గా చేసుకో అని చెప్పి చెప్తాడు ఆయన.
హ్మ్.
ఒకసారి చెప్తాడు, రెండుసార్లు చెప్తాడు, లేకపోతే ఒకసారి ఇట్లా చూస్తాడు, మూడు నాలుగోసారి పిలిచి కొడతారు. ఎవరైనా పని చక్కగా చేయకపోతే నేర్చుకోనే చెప్తారు కదా. అదే జరిగేది. వీళ్ళందరూ తప్పు అపార్థాలు చేసుకొని చాలా నెగిటివ్గా ఇది చేస్తారు.
హ్మ్.
కానీ ఆయన మనసు ఎలాంటి కల్మషం లేని భోలాశంకరుడు, అంత మంచి మనసు మా బాలయ్య.
తట్టువాడు. హ్మ్.
అందుకే ఎప్పుడు చెప్తాం జై బాలయ్య.
జై బాలయ్య. <chuckles> సార్ బాలకృష్ణ గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి, అంటే రావణ్ మహారాజ్ అంటే సీనియర్ ఎన్టీఆర్ గారికి విపరీతమైన అభిమాని.
ఎస్,
ఆయన డైలాగులన్నీ ఆయనకి కంఠస్థం అని చెప్పి మాకు తెలుసు.
అవును.
ఒక మంచి డైలాగ్ అందుకోండి సార్.
ఓ సీనియర్ ఎన్టీఆర్ గారు ఈ డైలాగ్ ఆయన ఏ సినిమాలో ఉందో తెలియదు నాకు కూడా, కానీ ఆ మయసభను చూడడానికి వెళ్ళి డైలాగులు చెప్తారు.
అవును. హ్మ్.
దుర్యోధనుడు క్యారెక్టర్ అది అలా ఎలా ఉంటుందంటే, ఆహా ఆహా ఏమి మయసభ, ఏమి విచిత్ర రూపకల్పన, మట్టిలో కోత్తర కళా కౌశలము, సభాభవనమున ఉద్యానవనమ ఎంత రమణీయమగునున్నది, వివిధ పరపరాశత శేఖాశికా తరోర విరాజితంబు, రాజిత ధనుస్కంద సురభిర వల్లీమ తల్లిక సంభాసురంబు, బాసుర పుష్పగుచ్చ శ్రవణభద్ర సాస్వాద సంభ్రమద్భ్రమద ఝంకార నినాద మేదురంబు, మేదుర గణగణా నర్తన క్రీడా విస్తృత కలాప కలాప రమణీయంబు, రమణీయ కోమల కలాపాలాప తూప తూపాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ సుందరంబు, ఆహా యారామసౌ కుమార్యంబు అత్యంత రమణీయ కంబు రమణీయ కంబు, నవఖండ భూమండలాది మకుట దటగడిత మణిగురిని నిరంతర నీరాజిత నిజపాద పంకీరహుండనై, సింధూర పరివేశిత చతుష్టయ వసుంధర భార ధూర్వహుండనై, పరరాజ మత సంహరణ భీకర భుజబల సమగ్రుండనై, అభిమాన ధనుండనై దుర్నిరీక్షుండనై, 14 భువనంబులొక్క బెట్టి నెత్తి వచ్చినన్నొక్కడం పజ్జాల ప్రచండ ప్రతాప ప్రభావిదాసులకు నూరుగురు సోదులకు అగ్రజుండనై, చండధర పరాక్రమోజ్జనుమై దిగంత విశ్రాంత సత్యశోభితమై అభిమాన వల్లరే వందీకృతమై నిష్కలంకమై జగంబున పేరెన్నిక గన్న క్షత్రియ వంశమున జనించి అనేక చోహిణి సమూహంబులకు అధినాథుండనగు నాకు ఈ ప్రపంచమున అయ్యది అసాధ్యము. ఆ <laughs>
Sir. <chuckles> అయ్యా!
Thank you, thank you, thank you, thank you sir, thank you sir.
Super sir. <chuckles> అంటే అసలా ఊపిరి తీసుకోవడం ఆపేస్తామంటారు గదా!
అవును.
మీరు డైలాగ్ చెప్తుంటే అలా ఉంది నా పరిస్థితి. <laughs> ఈ ఆహార్యం, ఈ డైలాగ్ డెలివరీ, ఈ జ్ఞాపక శక్తి మన టాలీవుడ్‌లో ఈ మధ్య కాలంలో చాలామంది ఆర్టిస్టుల దగ్గర లేని క్వాలిటీస్ ఇవన్నీ.
<laughs> ఎస్.
మీలాంటి ఒక పర్సను ఒక సినిమా సెట్‌లోకెళ్లారు. హీరో పక్కన నిలబడ్డారు.
అవును.
హీరోని బాడీ పరంగా డామినేట్ చేస్తున్నారు.
అవును.
డైలాగ్ పరంగా డామినేట్ చేస్తున్నారు.
అవును.
లుక్స్ పరంగా డామినేట్ చేస్తున్నారు.
<chuckles> అవును.
ఎక్స్‌ప్రెషన్స్ డామినేట్ చేస్తున్నారు.
అవును.
మీకెందుకు ఇస్తారు సార్ సినిమా అవకాశాలు?
అందుకనే కదా చాలా సినిమాలు ఇయ్యట్లే.
హ్మ్.
హీరోనే డామినేషన్ చేస్తురని, ఈయన పక్కన హీరో కనపడట్లేడు అని చెప్పి 2, 3 సీన్లకి అంకితం చేస్తున్నారు నన్ను.
హ్మ్. మీరు ఫేస్ చేసారా ఇప్పుడు నేను అడిగింది?
నేను చెప్తున్నా కదా, పిలిచి ఓకే చెప్పి ఫుల్ లెంత్ క్యారెక్టర్ అని చెప్పి కూడా వన్స్ ఫ్రేమ్లో మనం కనిపించిన తర్వాత హీరోకి డామినేషన్ అవుతుండు, ఈయన హీరో కంటే బాగా కనిపిస్తున్నాడు, సింగిల్ టేక్లో చెప్తున్నాడు అని చెప్పేసి చాలా ఫిలిమ్స్లలో ఈ కొంచెం సీన్లకే కట్ చేశారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఫుల్ లెంత్ క్యారెక్టర్ పోయి నీకు నెక్స్ట్ షెడ్యూల్కి ఆ క్యారెక్టర్ ఉండదు, ఇది ఇక్కడికే అండి అని చెప్పి చెప్పేస్తారు.
హ్మ్. బాధేస్తదా ఎప్పుడన్నా?
నాకేం బాధ లేదు, మనకెందుకు బాధ, ఇది కాకపోతే 100 చేసుకుంటాం అంతే.
హ్మ్. హ్మ్. ఆ సత్తా ఉంది. ఆ ధైర్యం ఉంది.
అంతే కదా, అది లేకపోతే ఎట్లా?
హ్మ్. అండ్ ఒక్కసారి మళ్ళీ మీ ఫ్యామిలీ విషయానికొస్తే, మీరు ఈరోజు తెలంగాణలో ఉంటే, పక్క రోజు కర్ణాటకలో ఉంటారు.
యా. అవును.
ఆ కర్ణాటక నుంచి మళ్ళీ మిమ్మల్ని పట్టుకోవాలంటే మళ్ళీ ఏ స్టేట్‌లో ఉంటారో తెలీదు.
అవును.
ఇటువైపు సినిమాలు.
అవును.
అంటే ఫ్యామిలీ పరంగా మీకు ఎలాంటి సపోర్ట్ ఉంది?
ఫ్యామిలీ పరంగా మా బ్రదరు, మా మదరు, మా ఫాదర్ అందరు చాలా బాగా సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
ముఖ్యంగా మా బాబాయ్ గారు ఉంటారు, జాన్ బాబాయ్ అని.
హ్మ్. హ్మ్.
ఈచ్ అండ్ ఎవ్రీ టైం నేను ఏది చేసినా ఆయన 100 సార్లు ఆలోచిస్తాడు.
హ్మ్.
నాకు తెలుసు నేనేం చేస్తున్నాను, కానీ ఎక్కడ మంచి ఎక్కడ చెడు అని ఆలోచించేది మా జాన్ బాబాయ్.
హ్మ్.
కొన్ని నాకు కొంచెం గైడెన్స్ ఇస్తారు. కొంచెం మనకు ఆవేశం ఎక్కువ, పొగరు ఎక్కువ, బలుపు ఎక్కువ,
బలుపు గూడా ఎక్కువేనా?
ఎక్కువే.
<laughs>
సో కొంచెం అవి ఇక ఆయన మాట తప్ప నేను ఎవరి మాట వినను, అదొకటి ఉంది.
హ్మ్.
సో చాలా బాగా మంచి మోటివేషన్ నాకు తోడు నా ఫ్యామిలీ.
ఓకే.
యా.
అండ్ ఒక్కసారి మళ్ళీ మనం 'దేవరా' విషయానికొస్తే, 'దేవరా' అనే సినిమా ఎన్టీఆర్ గారి కెరియర్‌లో ఆయనకి ఎంత ఇంపార్టెంటో ఆయన ఫ్యాన్స్‌కి గూడా అంతే ఇష్టమైన సినిమా అది 'దేవర'.
యా. అవును.
సో, అంత పెద్ద సినిమా చేసేటప్పుడు ఎక్కడి నుంచి మీకు పిలుపొచ్చింది? ఎలా ఆ సినిమాలోకి మీరు ఆన్‌బోర్డ్ అయ్యారు?
సురేష్ అని కాస్టింగ్ డైరెక్టర్ ఒక అబ్బాయి మెసేజ్ చేశాడు, సార్ ఇట్లా ఎన్టీఆర్ గారి ఫిలిం స్టార్ట్ అవుతుంది, ఒకసారి ఆఫీస్కి రండి, మీరు కావాలి కంపల్సరీ అంటే నేను కొంచెం బిజీ ఉండి పోలే.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ 1 వీక్ తర్వాత మళ్ళీ పాపం మెసేజ్ చేశాడు, సర్లే మనం కొంచెం టైం దొరకాలన్నా ఒక 1 అవర్ పోయేసి వద్దాం అని చెప్పి వెళ్ళే ఆఫీస్కి. వెళ్ళిన తర్వాత గణపతి ఉండే, గణపతి ఉండి మన అసిస్టెంట్ డైరెక్టర్ గణపతి గారు ఉండే, చాలా మంచి అబ్బాయి.
హ్మ్.
అసలు శివగారి టీం చాలా మంచోళ్ళు, అందరు యంగ్స్టర్స్.
అందరూ యంగ్‌స్టర్సే గదా? హ్మ్.
అంటే ఆ చాలామంది అసిస్టెంట్ డైరెక్టర్లకి, కో డైరెక్టర్లకి ఏముందిలే, చూసాడులే, చేసాడులే ఇలా ఉండదు వాళ్ళది.
హ్మ్.
ప్రతి ఒక్కటికి రెస్పెక్ట్ ఇచ్చి చాలా సాఫ్ట్ హార్టెడ్ పర్సన్స్.
హ్మ్.
శివ సార్ అంతే, ఆయనకు తగ్గట్టు ఈ టీం కూడా అంతే. ఫస్ట్ టైం చూడగానే గణపతి ఫైనల్ చేసి, డార్లింగ్ మీరు కంపల్సరీ ఉండాల్సిందే అని చెప్పేసి ఫస్ట్ అయితే ఏమని క్యారెక్టర్ అనుకుంటారు ఏంటి అంటే, లేదు ఎన్టీఆర్ గారి ఫ్రెండ్ క్యారెక్టర్ ఉంది మీరు చేయాలి అని చెప్పి.
హ్మ్.
ఎన్టీఆర్ గారి ఫ్రెండ్ క్యారెక్టర్ చేయండి, నేను ఎగనెస్ట్గా ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పి అప్పుడు ఇందులో గ్రూప్స్ వచ్చినాయి.
హ్మ్. ఓకే.
ఆ గ్రూప్స్లో ఒక గ్రూప్కి ఒక లీడ్గా పెట్టారు.
ఎన్టీఆర్ గారు ఫ్రెండ్‌గా చేస్తే ఆయనతో ఎక్కువ సేపు కనిపిస్తారు కదా!
నాకు ఎక్కువసేపు కనపడడం కాదు కావాల్సింది, ఇంపాక్ట్ కావాలి.
ఇంపాక్ట్ కావాలి.
నువ్వు చెప్పింది ఒక డైలాగే, అంతమంది డైలాగులు ఇంపాక్ట్ రాంది, నాది ఒక్కడిది ఎందుకు వచ్చింది? మనం చెప్పే విధానంలో ఉంటుంది, చెప్పే ఎక్స్ప్రెషన్లో ఉంటుంది, వాళ్ళు చేసే ఎడిట్లో కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
యాక్చువల్లీ అది 2-3 షార్ట్స్ తీసుకున్నారు, ఇంకా దానికి తగ్గట్టు ఎట్లా పోవాలి, ఎలా ఎడిట్ చేయాలి వాళ్ళకి తెలుసు.
ఓకే. హ్మ్.
సో అలా అలా వచ్చింది అవకాశం.
ఓకే.
యా,
ఎన్ని రోజులు చేస్తారు సార్ 'దేవరకు' షూట్?
ఫస్ట్ బుజ్జి గారు మేనేజర్ గారు ఫోన్ చేశారు. చేసి సార్ అని చెప్పి మొత్తం మాట్లాడి రెమ్యునరేషన్ అవి ఇవి మాట్లాడుకొని ఒక 44 days అని చెప్పారు ఫస్ట్.
హ్మ్.
సరే ఓకే అని చెప్పి నేను ఎక్కువ గుంజను రెమ్యునరేషన్ దగ్గర, మనకు క్యారెక్టర్ కావాలి, మనకు కంఫర్టబుల్గా వాళ్ళకి ఇస్తారు.
రెమ్యూనరేషన్ మీకేం అవసరం సార్? అవసరమైతే మీరే ఇచ్చే పొజిషన్‌లో ఉన్నారు.
<laughs> కరెక్టే, కానీ ఇక అది మన సినిమాలకు చేసుకోవచ్చు.
హ్మ్.
ఇక్కడ మనం కష్టపడుతున్నాం, మనం అది మన వృత్తి.
కష్టం కష్టమే. హ్మ్.
నువ్వు రూపాయి తీసుకో కానీ ఫ్రీగా మాత్రం చేయొద్దు, రూపాయి తీసుకో ఫ్రీగా మాత్రం చేయొద్దు.
హ్మ్.
వృత్తి అన్నప్పుడు వృత్తి డబ్బులు పట్టుకొని చేసుకోవాలి ఉండాలి.
ఆ కష్టానికి ఒక విలువ ఉండాలి.
సో దాని ప్రకారం స్టార్ట్ అయింది. 44 days అయిపోయింది, 50 days అయిపోయింది, 100 days అయిపోయింది.
హ్మ్.
ఆల్మోస్ట్ 150, 156 days Devara చేసాం.
షూట్ నడుస్తానే ఉంది.
నడుస్తూనే ఉంది.
మీరున్నారు.
Monthly 20 days, 25 days shoot shoot shoot, Hyderabad Goa, Hyderabad Goa, Hyderabad Goa, ఇలా వందల మందిని మెయింటైన్ చేసింది మన ఎన్టీఆర్ ఆర్ట్స్, యువసుధ ఆర్ట్స్.
హ్మ్. హ్మ్.
అందరికీ టైం టు టైం మంచిగా పేమెంట్లు ఇచ్చారు, అన్నీ బాగా చూసుకోరు. మేము అనుకోలే అంత బాగా వస్తుంది సినిమాని. మా ముందంతా గ్రీన్ మ్యాట్, బ్లూ మ్యాట్స్ ఉంటాయి.
హ్మ్.
సినిమా చూసిన తర్వాత అబ్బా ఏడున్నాంరా మనం ఇట్లా అనిపిస్తుంది మాకు.
<chuckles> అవునవునవును.
బ్లూ మ్యాట్లో కదా తీసింది. తర్వాత ఆ సీజీ, ఆ వాటర్ వేవ్స్, మేము ఆ పడవ దాంట్లో రాబరీ చేసేది అన్నీ చాలా బాగుండే అనమాట. అలా అలా అట్లా అయిపోయింది అది.